రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన బాహుబలి చిత్రం మరోసారి విడుదల కానుంది. ఈ సందర్భంగా బాహుబలిని కట్టప్ప చంపకపోతే ఏం జరిగేది అనే అంశంపై ప్రభాస్ రాణాల మధ్య సోషల్ మీడియాలో సరదా సంభాషణ జరిగింది. కట్టప్పను చంపకపోతే తానే చంపేసేవాడినని రాణా అనగా, అలా జరగడానికి తను ఒప్పుకునేవాడినని ప్రభాస్ బదులిచ్చాడు. వీరిద్దరి మధ్య జరిగిన ఫన్నీ వార్ వైరల్ అవుతోంది. Baahubali the beginning, Baahubali the conclusion ఈ రెండు సినిమాలను కలిపి బాహుబలి the epic అనే పేరుతో ఒకే సినిమాగా థియేటర్లలో రిలీజ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఇటీవలే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వచ్చింది. అక్టోబర్ 31వ తేదీన భారీ స్థాయిలో విడుదల చేయనున్నట్లు రాజమౌళి తెలిపారు. దీంతో అప్పట్నుంచి డైలీ ఈ సినిమా గురించి ఏదో ఒక చర్చ జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఈ డిస్కషన్లోకి ప్రభాస్, రాణాలు కూడా ఎంట్రీ ఇచ్చారు. బాహుబలిని కట్టప్ప చంపకపోతే ఏం జరిగేది అనే టాపిక్ మీద చర్చలు మొదలుపెట్టారు.